స్వామివారి స్వయంభూలింగం అమ్మ. ఇది పదకొండవ శతాబ్దంలో గంగ చోళ వంశం వారి చేత ఆలయ నిర్మాణం అనేది గావించబడ్డది. స్వామివారి స్వయంభూలింగం ప్రకృతి సిద్ధముగా ఏర్పడినటువంటి శివలింగం. మహమ్మదీయుల పరిపాలనలో భారతదేశంలో మనం మహమ్మదీయులు పరిపాలించిన సమయంలో ఈ స్వా ప్రతి హిందీ దేవాలయాన్ని కూడా వాళ్ళు భిన్నం చేశారు, ముక్కలు చేశారు. అందులో దేవుడు మీ దేవుడు చూపించగలిగితే మేము నమ్ముతాం, లేదంటే మా అల్లానే మీరు కొలవాలి. అప్పుడున్న రాజుల తాలూకు ప్రభావం వల్ల, ఆ మహమ్మదీయ రాజుల వల్ల ప్రభావం వల్ల ప్రతి హిందూ దేవాలయాన్ని కూడా వాళ్ళు విగ్రహాలు భిన్నం చేశారు. అలాంటి సందర్భంలో ఈ శివలింగాన్ని కూడా భిన్నం చేయడం జరిగింది. అప్పుడున్నటువంటి మా పూర్వీకులు ఏం చేశారంటే ఆ యొక్క శకలాన్ని, లింగ శకలాన్ని పక్కన పెట్టి దాన్ని మర్రి ఓడలతోని, రావి చోరులతోని, అరటి చోరులతోని, దర్భలతోని బంధన చేసి కొన్నాళ్ళకు వాళ్ళ తపస్సు ప్రభావం వల్ల ఆ పరమేశ్వర అనుగ్రహం వల్ల అది కలిసిపోయింది. ఆ శివలింగం తాలూకు ముక్క కలవడం వల్ల దానికి ఏమిటంటే అయస్కాంత తత్వము గల శివలింగంగా దీనికి ఒక భావన. అది పూర్వం నుంచి ఉన్నటువంటి నానుడి. ఈ ధర్మల బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు నూట ఎనిమిది శివలింగాల మీద అధ్యయనం చేసి ఈ యొక్క ఈ శివలింగాలు ఎక్కడ శివలింగాలు ఎక్కడ పడితే అక్కడే ఉంటున్నాయి, జ్యోతిర్లింగాలు వేరే, వాటి తాలూకు విధానం వేరే. కానీ మిగతా పూర్వకాలంలో ఉన్న శివలింగాలు కొన్ని ఉన్నాయి. వీటి తాలూకు విశిష్టత ఏమిటంటే నూట ఎనిమిది శివలింగాలు తీసుకుని వాటి మీద అధ్యయనం చేసి ఆయన తేల్చింది ఏమిటంటే, ఆ అధ్యయనంలో రీసెర్చ్లో తెలిసిన అంశం ఏమిటంటే, బ్రహ్మసూత్రం ఉండేటువంటి శివలింగం ఎక్కడైతే ఉందో, బ్రహ్మసూత్రం అంటే అది ఉండేది ఆ ముందు ఉన్నటువంటిది ఆ యాంబలం అది. ఆ బ్రహ్మసూత్రం ఉండే శివలింగం ఏమిటంటే ఈశ్వరుని తాలూకా అంశ సంపూర్ణంగా ఇలాంటి శివలింగాల్లో ఉంటుందని ఆయన తేల్చి చెప్పారనమాట. తద్వారా ఇలాంటి శివలింగాలను ఎవరైతే దర్శనం చేసుకుంటారో ఒక్కసారి దర్శనం చేస్తే కోటి రుద్రాభిషేకాలు చేసిన ఫలితాన్ని ఆ భక్తుడు పొందుతాడు. ఎక్కడెప్పుడంటే ఇలాంటి శివలింగాల దగ్గరే మనం దర్శనం చేసుకోవాలి. ఇలాంటి శివలింగాలు బ్రహ్మసూత్రం ఉండే శివలింగాల దగ్గరే మనం పూజ కానీ, అర్చన కానీ, ఒక ధ్యానమో, ఒక కథో, ఒక భారతమో, పురాణమో, కాలక్షేపమో, ఒక సేవా కార్యక్రమమో, ఆలయ అభివృద్ధి కూడా ఇలాంటి శివలింగాల దగ్గర చేస్తే పరమేశ్వరుడు ప్రీతికరమైనటువంటి స్థానంలో మనం చేసే భక్తిని ఆయన తీసుకుంటారు. తీసుకున్న తద్వారా భక్తులకు తాను వరాలు ప్రసాదించడానికి సిద్ధంగా ఉన్నటువంటి ఈశ్వరలింగం అన్నమాట ఇది. అందుకే బ్రహ్మసూత్రం ఉండే శివలింగం మన ప్రాంతంలో ఈ శివలింగం అనేది ఏర్పాటు చేయబడ్డది. చాలామంది భక్తులు వచ్చి దర్శనం చేసుకుంటున్నారు, తత్ఫలితాలను కూడా పొందుతున్నారు. అది
ఎక్కడెక్కడ ఉన్నాయి స్వామి ఈ శివలింగాలు?
ఇది ఇప్పుడు ప్రస్తుతానికి ఇక్కడే ఈ ఉన్నటువంటి శివలింగం ఇదేనమ్మా. ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్నాయి ఉన్నాయి ఆంధ్రాలో ఉన్నాయి.
అంటే మన ఆంధ్రాలో ఇంకెక్కడ ఉన్నాయి? ఎక్- మీకు తెలిసిన కొన్ని చెప్పండి స్వామి.
మన విజయనగరం విజయనగరంలో ఒకటి ఉందమ్మా, విజయనగరంలో ఒకటి ఉంది.
ఉమ్.
తర్వాత కాళహస్తి, తర్వాత అమరావతి, పంచలింగాలు కూడా అన్ని ఇంచుమించు పంచలింగాలు అన్నిటి కూడా బ్రహ్మసూత్రాలు ఇంచుమించు ఉన్నాయి.
ఉమ్.
కొన్ని నాకు తెలుసు, కొన్ని నాకు తెలియదు. అంటే ఉన్నట్టు తెలియదు. పంచలింగాలు అయితే తెలుసు కానీ ఉన్నాయని నాకు తెలియదు.
ఎక్కడెక్కడ ఉన్నాయని తెలియదు.
కొన్ని తెలుసు. కాళహస్తి ఒకటి, ఇంకా అమరావతి.
ఆ?
సంగమం లేదు.
సంగాంకు లేదు, బ్రహ్మసూత్రం లేదు. అది బలరామస్వామి ప్రతిష్టలు అవి.
ఆహా.
సంగాము మీకు పాయకపాడు, గుంప, సంగాము, శ్రీకాకుళము, కల్లేపల్లి, ఇవి బలరామస్వామి నాగావళి నదీ తీరంలో ఉన్నటువంటి శివలింగాలు ఇవి.
ఉమ్.
ఇవన్నీ బలరామస్వామి ప్రతిష్ఠ చేసినటువంటివి ఇవి. అంటే తరువాత కాలంలో ఇవి ముందు ముందున్నటువంటి శివలింగాలు ఇవి ముందు అది.
ఇంకా వాటికంటే ముందు.